మిత్రులారా, మనం బృహదీశ్వర టెంపుల్లో ఉన్నాం అనమాట. 1000వ శతాబ్దంలో 11వ శతాబ్దం టైంలో the great Chola king Rajaraja I ఈ యొక్క టెంపుల్ని నిర్మించారు. కాకపోతే టెక్నికల్గా దీని యొక్క ప్రాభవం అనేది ఒక మహాదేవాలయాలకి మించి లేదు అనడానికి గల కారణం ఏంటనేది టెక్నికల్గా శాస్త్ర పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నప్పుడు ఏ కన్స్ట్రక్షన్ అయినా, అది ఇల్లు అయినా దేవాలయమైనా, it should be oriented on the grid lines of the earth. అంటే ఒక కార్డినల్ డైరెక్షన్స్ ఆఫ్ ఎర్త్ అని చెప్పి చెప్తా అనమాట. వెదర్ the orientation అనేది తూర్పు ఉండొచ్చు, ఉత్తరం ఉండొచ్చు, దక్షిణం ఉండొచ్చు, పశ్చిమం ఉండొచ్చు. It's not make any sense. ఏదో ఒక డైరెక్షన్కి అలైన్మెంట్ అయి ఉండాలి. అటువంటప్పుడే ఆ క్షేత్రం భూక్షేత్రం నుంచి ఆ ఎసెన్స్ని తీసుకుంటుంది, ఆ ఎసెన్స్ భక్తులకు ఇస్తుంది అనేది ఉద్దేశం. కానీ ఇక్కడ 20 డిగ్రీలు తక్కువ కాకుండా ఈసప్రాచికి తిరిగి ఉందన్నమాట. మరి ఆ యొక్క స్థపతి వారి యొక్క గురువుల నుంచి ఏం తీసుకున్నారో నాకు నిజంగా అర్థం కావటం లేదు. ఒక గొప్ప కార్యాన్ని చక్రవర్తి ఆయన భుజస్కంధాల మీద పెట్టినప్పుడు వారు శుద్ధప్రాచికి కానీ ఈసప్రాచికి చాలా తక్కువగా ఒక అంగుళం తిప్పమని చెప్పి చెప్పారు. మన టెక్నికల్ పరిభాషలో 1.5 డిగ్రీస్ వరకు చాలు అని చెప్పి చెప్పి ఉన్నారు. తర్వాత మనం చూసాం కదా, ఇది దీని యొక్క ప్రభావాన్ని కోల్పోయింది. ఇప్పుడు ఒక టూరిస్ట్ ప్లేస్గా తయారైంది. అంటే భక్తులు భక్తితో భగవంతుని దర్శించడానికి వచ్చేదానికంటే టూరిస్టులు ఫోటోలు తీసుకోవడానికి, వాట్సాప్లో అటు పెట్టుకోవడానికి వస్తున్నారు. ఒక విహారానికి వచ్చినట్టు వస్తున్నారు, కానీ ఒక దేవాలయానికి వచ్చిన ఇది కోల్పోయింది. సో ఇక్కడ నేను మీకు ఒక్కటి అర్థం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. That is what is the విమానం. ఏదైతే ఒక టెంపుల్ కాంప్లెక్స్లో మూల విరాట్ ఉంటారో, ఆ మూల విరాట్ ఏదైతే ఒక గర్భాలయంలో ఉంటాడో దట్ గర్భం మీద కట్టినటువంటి ఆ యొక్క అప్రైజ్డ్ పిరమిడల్ షేప్ని మనం విమానం అని చెప్పి చెప్తాము. ఈ బృహదీశ్వర ఆలయం యొక్క గొప్పతనం ఏంటంటే చాలా పెద్దదైనటువంటి చాలా మాన్యుమెంటల్ ఫీచర్స్ కలిగి ఉండి ఒక స్టెప్డ్ పిరమిడ్ ఆకారంలో ఒక కార్బల్ టెక్నాలజీ అంటారనమాట. అంటే మీరు ఏదైతే ఆ బేస్మెంట్ ఆ పైన రెండు అంతస్తులు గర్భాలయం అనుకుంటే అక్కడి నుంచి మీరు చూసేటప్పుడు ఒక స్టెప్డ్ పిరమిడ్ ఆ రకంగా అలాగా వెళ్ళి ఆ యొక్క బ్రహ్మ బిందు పాయింట్ అంటే కింద ఉన్న శివలింగాకారం ఏదైతే ఉందో దాని యొక్క బిందు పాయింట్, మిడిల్ పాయింట్ని ఒక పాయింట్ని మనం పైకి ఎన్లార్జ్ చేసినట్టయితే ఎగ్జాక్ట్గా ఆ యొక్క గుమ్మటం ఏదైతే ఉందో ఆ గుమ్మటకి సెంటర్కి అంటే కలష్ అని పెడతారనమాట. ఆ కలష్ ఏదైతే పెడతారో ఆ కలష్ నుంచి ఒక గుండు మనం ప్లమ్ అనేది వేస్తే కింద ఉన్న శివలింగం యొక్క మిడ్ పాయింట్కి అలైన్మెంట్ అవుతుందన్నమాట. ఆ మధ్యలో ఉన్నదంతా ఒక హాలో అనమాట. అంటే దాన్ని కార్బల్ టెక్నాలజీ అంటారనమాట. అంటే కన్స్ట్రక్షన్ స్టెప్పుడు పిరమిడ్ ఇలా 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 వెళ్ళినప్పుడు ఆ షేప్ ఆఫ్ that consciousness, ఆ వాక్యూమ్ అనేది ఒక పిరమిడల్ షేప్లో కనపడుతుంది అనమాట. ప్లస్ అదే రకంగా పైన మనం ఏదైతే ఆ గుమ్మటం ఏదైతే పెట్టారో శిఖరం ఆ పైన, అది ఆల్మోస్ట్ 60 టన్స్ అంత ఉందని చెప్పారు. అది నేను చూసి చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ రెండు ఆర్కిటెక్చర్ ఫీచర్స్ మనం గమనించాము. ఒకటి the shape of the గర్భగృహ is the square. అంటే టెక్నికల్గా the atomic particle, minutest atomic particle తీసుకునేటప్పుడు దాని యొక్క షేప్ కూడా స్క్వేర్ అనేది గమనించారు. That square అనేది త్రీ డైమెన్షనల్ తీసుకున్నప్పుడు అయితే cubical structure, still it has the pulsation. That cube is the primal shape of this universe అని చెప్పినప్పుడు అది ఎటర్నల్, అది సనాతనమైనది. It's happen, it's happening, it's will happen tomorrow. So the గర్భగృహ అనే దాన్ని ఆ యొక్క క్యూబికల్ స్ట్రక్చర్తో పోల్చినప్పుడు చూశారు. అక్కడి నుంచి ఒక రైజ్డ్ పిరమిడ్ పైకి వెళ్ళే కొద్ది కుచించుకుంటూ వెళ్తుంది అనమాట స్టెప్డ్ పిరమిడ్ వల్ల. That is actual the shape of any beings Atman. ఒక మనిషిలో కావచ్చు, ఒక కీటకంలో కావచ్చు, ఒక జంతువులో కావచ్చు, the soul, the చైతన్యం అనేది ఒక అటామిక్ పార్టికల్ అంత సైజు ఉంటుంది అనమాట. దాని యొక్క ఆత్మన్ షేప్ అనేది ఈ రకంగా ఉంటుంది అనేది డెమాన్స్ట్రేట్ చేశారు. సో ఆ గోపుర పిరమిడల్ షేప్లో ఎందుకు ఉంటుంది అనేటప్పుడు that is the shape of inner conscious of any manifested body. That manifested may be animal or an insect or any human being. This dharma we are depicting in the form of the gopuras and vimanas. Gopuras are the entry towers, but the vimana is only one for any enclosure, and that is the vimana we are seeking here in the Brihadishwaralaya. Thank you very much.